ఎప్పట్లానే ఈరోజు లైవ్కి అయితే వచ్చేసానండి బాబావారి పారాయణ. సో మీ అందరికీ ప్రతిరోజు అర్థమవుతుందని అయితే నేను అనుకుంటున్నాను. సో ఎప్పట్లానే ఈరోజు కూడా మనం పారాయణ చేసుకుందాం. కానీ మంచి రెస్పాన్స్ అయితే ఇస్తున్నారండి. Thank you, thank you so much అందరికీ. సో మీరు మంచి రెస్పాన్స్ ఇస్తున్నారంటే మీ అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నాను నేను. సో అందుకని ఇంకా ఎప్పట్లానే ఈరోజు కూడా మనం పారాయణ అనేది స్టార్ట్ చేసుకుందాం. నేను ఇంతవరకు అయితే మనం అధ్యాయం 13 వరకు చెప్పుకున్నామండి. ఈరోజు అయితే మనం అధ్యాయం 14కి అయితే వచ్చేసామన్నమాట. అధ్యాయం 14. అండ్ మీకు ఎవరికైనా డౌట్స్ అయి ఉంటే కూడా అడగమని చెప్పి చెప్పాను కదండి. సో ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా అడగండి, నేను క్లారిఫై అనేది ఇస్తాను అనమాట అన్నిటికీ కూడా. ప్లీజ్ అండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. మన యూట్యూబ్ ఛానల్ అండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే కనుక నేను ఇంకా మంచి మంచి అనేది మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను అనమాట. సో అలానే ఈరోజు మనం వెళ్ళిపోదాం, స్టార్టింగ్ చేసేద్దాం పారాయణ అయితే. అధ్యాయం 14 జన్మాంతర జ్ఞానం అండి. శ్రీ సాయి వంటి సద్గురువు లభించిన ఆయన కృపతో 1-2 జన్మలలో తరించగల ధీరులెంతో అరుదు. కారణం, భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్లు నిజంగా ఆత్మజ్ఞానం కోసం ప్రయత్నించేవారు కొన్ని వేల మందిలో ఏ ఒక్కరూ ఉంటారు. రాగద్వేషాల్లో చిక్కి మనం అడుగడుక్కు పరమపద సోపాన పటంలో పావుల్లాగా సద్గురువును కూడా తగు రీతిలో సేవించలేము. మామిడి పూత పిందెల్లాగా రాలిపోతుంటాము. ఒకసారి ఆయన ఎవరూ నా శిష్యులు అనేది అలాంటి వాడు నాకు ఒక్కడు కూడా కనిపించట్లేదు అన్నారు. కారణం, భగవద్గీతలో చెప్పినట్లు నిజంగా ఆత్మజ్ఞానం కోసం ప్రయత్నించేవారు కొన్ని వేల మందిలో ఏ ఒక్కరూ ఉంటారు. మిగిలిన అందరం బాబా అంతటి సద్గురువు దొరికిన అనేక జన్మలెత్తే వాళ్ళమే కనుక ఆయన రక్ష మనకు ప్రతి జన్మలోనూ అవసరమే. అది అందించగలగడం ఎంతో విశిష్టత. శ్రీమతి తార్కాడ్తో ఒకరోజు బాబా, ఎన్ని జన్మల్లో మీతో ఉన్నాను, ముందు జన్మలు అన్నిటిలోనూ మీతో ఉంటాను, మనం మళ్ళీ మళ్ళీ కలుసుకుంటాం. నాకు ఇచ్చిన ప్రతి పైసాకు నేను మీకు తప్పగా అప్పగించవలసి ఉంటుంది. పరమాత్మకు అప్పించడానికి బాబా అవతరించింది. అందుకే ఆయన నేను ఎవరిని మధ్యలో విడువను, చివరికంటా గమ్యం చేరుస్తాను అని అన్నారండి. బాబా తమ పూర్వజన్మ వృత్తాంతాలు ఇలా చెప్పారు. నేను ఒకప్పుడు గుడ్డలు, తలపాగా, పట్టు వస్త్రాలు, తివాచీలు నేసేవాణ్ణి. ఎన్ని పనులు చేసినా తిండి కూడా గడిచేది కాదు. బాల్యంలో నేను శాలువలు నేసేవాణ్ణి. నా నేర్పరితనానికి మెచ్చి నా తండ్రి 5 రూపాయలు బహుకరించారు. నేను ఒకసారి బాల్యంలో వృత్తికే అన్వేషించి బీడ్ అనే ఊరిలో జరీ సాలువ వస్త్రాలు నేసే పని చేశాను. నా ఫకీరు మంచిదనం వల్ల నేను ఎప్పుడూ నా పనిలో విసుగు పొందలేదు. నలుగురు పని ఒక్కరినే చేసేవాడిని. ఒక రోజుకు 50 రూపాయలు, మరొకరు 100 రూపాయలు, ఇంకొకరు 150 రూపాయలు విలువ చేసేవి చేస్తే నేను ఒక్కరినే 600 రూపాయలు విలువ చేసే వస్త్రాలు నేసేవాడిని. యజమాని సంతోషించి ప్రేమతో ఇతరుల ఎదుట నన్ను ప్రశంసించి నాకు చక్కని దుస్తులు, తలపాగా, జరీ సాలువ బహుకరించారు. నేను వాటిని వాడుకోక ఇతరులకు ఇచ్చాను. భగవంతుడిచ్చేది నశించదు, మానవులు ఇచ్చేది నిలువదు. ఆయనే ఒకసారి నేను ముందు జన్మలో కబీరును, నూలు వడికేవాడిని అన్నారు. కబీరు సద్గురువుగా అవతరించి యోగ సాధనకు సంకేతంగానే ఆ వృత్తి చేశారు. గురుసేవను ఆ వృత్తిని కూడా త్రికరణ శుద్ధిగా మరెవరూ చేయలేనంతగా చేసి గురువు అనుగ్రహంతో సాటిలేని పూర్వత్వాన్ని సాధించామని సాయి భావమేమో. ఒకటి మాత్రం నిశ్చయం, ఆయన ఎన్నో జన్మల కిందట మహనీయుడిగా ఉన్నారు. నేను ఒకప్పుడు 4000 మందిలో ఉండగా ఆ ప్రాంతంలో అంటువ్యాధి చెలరేగింది. భయపడిపోతున్న ఆ జనంతో నేను బతికుండగా మీలో ఎవరిని మరణించనివ్వను అని అభయం ఇచ్చి రక్షించారు బాబా. కొన్ని జన్మల్లో వారు మహనీయులుగా సేవించారు. షిరిడీలో ఇప్పుడు ఈ మసీదు ఉన్న చోట ఒకానొకప్పుడు ముజాఫర్ షా అనేవారు ఉండేవారు. వారి అబ్బాయికి మైళ్ళ కొద్ది భూసంపద ఉండేది. నేను ఆయనకు వంట చేసి పెట్టేవాడిని. ఇప్పుడు దుని ఉన్న చోటే వారు మరణించారు అని ఆయనే చెప్పారు. పూర్వజన్మల్లో కూడా సాయి విస్తారంగా పర్యటించేవారని, ఆయనకు వృక్ష వైద్యం వంటి విద్యలు ఎన్నో తెలిసినట్లు అర్థమవుతుంది. ఒకప్పుడు ఆయన చిన్నతనంలో నేను జాల్నా నుంచి చాలా దూరం నడిచాక దారిలో ఒక మామిడి చెట్టు కనిపించింది. దాని పిందెలన్నిటికీ పురుగులు పట్టి ఉన్నాయి. నేను దాని బోధకు ఇనుపమేకు కొట్టాను. ఆ దోషం పోయింది అన్నారు. ఈ జన్మలో కూడా లెండిలో ఆయన ఒక రావి చెట్టు వేప మొక్కలు నాటారు. వేప చెట్టు బాగా ఎదిగింది. రావి చెట్టు ఎంతకు ఎదగలేదు. ఆయన అటు ఇటు వంచి తన స్వహస్తాలతో అది ఎంతో బాగా పెరిగేలాగా చేశారు. ప్రతి జన్మలోనూ సాయి మాత్రం ధర్మం ఎప్పుడూ తప్పలేదు. అది లోకానికి విరుద్ధంగా తోచినా లెక్క చేయను లేదు. ఒకప్పుడు ఒక తోటలో రోహిల్లా ఈతకళ్ళు అమ్మేవాడు. అతను అమ్మే సమయంలో ఒక ఆమెని మోహించి వివాహం ఆడాడు. ఆమె నీతి తప్పి నడుచుకుంది. చివరికి ఆమె పాదాలు పుండ్లు పట్టి పురుగులు పట్టాయి. ఆమె ఎలాంటిదైనా నా తల్లి గనుక ఆమెకు చికిత్స చేశాను అన్నారు బాబా. ఆమె తన పాపాల వలన రోగంతో మరణించింది. లోకానికి వెరవకుండా తమ ధర్మం తాము నిర్వర్తించి మాతృసేవ వలన పరిశుద్ధులయ్యారు. ఆయన అందరి పట్ల ఇలాంటి ధర్మనిరక్తి కలిగి ఉండేవారు. ఒకసారి ఆయన ఇలా చెప్పారు. నా ప్రాంతంలో పాటిల్ తరచూ నా వద్దకు వచ్చేవాడు. అతనికి 12 మంది భటులుండేవారు. మరొకసారి అతనితో భేదాభిప్రాయం కలిగి అతనిపై పడ్డప్పుడు నేను అతనికి తోడ్పడ్డాను. ఒకసారి వాళ్ళు అతన్ని బలవంతంగా ఒక నగరానికి తీసుకుపోతే నేను జోక్యం చేసుకుని అతన్ని విడిపించాను. మరొకప్పుడు ఆయన ఇలా అన్నారు. సోదరులిద్దరం ఒక మార్గాన పోతున్నాము. నా సోదరుడు ముందు పోయి క్రూర జంతువుల పాలైనాడు. ఐదారుగురు వచ్చి నీ సోదరుడేడి అన్నారు. జరిగింది చెప్పి అతని శరీరం మీద వస్త్రం కప్పానని చెప్పాను. నా మాట నమ్మక వారిస్తున్నా కూడా ఆ సోదరుడు వెళ్ళి జంతువుల పాలయ్యారు. తర్వాత స్థూలకాయరాయలైన ఒక స్త్రీ కూడా నా సోదరుడిని వెతకపోయింది. అదిగో ఆమెకు కూడా అదే గతి పట్టింది. ఆమె శవం మీద గుడ్డ కప్పి ముందుకు సాగిపోయాను. జ్ఞానం కావాల్సిన వారు ముందుకు పోతారు కానీ ముందుకు పోవాలి. ఆరాటపడేవారే సిద్ధుల కోసం పాకులాడేవారని అర్థం. అలాంటి సాధువులు ఎందరికో సిద్ధులని క్రూరముఖాలకు బలయ్యారు. ఆయన మాత్రం తొందరపడక భద్రంగా ముందుకు సాగిపోయారు. వారు హెచ్చరించిన ఆ సాధకులు వినలేదు. ఇది పారమార్థికమైన కథ. జన్మాంతరంలో సాధకావస్థలో ఆయన కూడా పొరపడి తప్పులు చేసి తర్వాత తమ తప్పు దిద్దుకున్నామని చెప్పారు. తన తండ్రికి ధనపురాసులు ఉండేవి. నేను వాటిలో ఒక దానిపై కూర్చొని పెద్ద పామునయ్యాను. కొంతకాలం తర్వాత ఆ ధనం విడిచిపెట్టి తిరిగి మానవ రూపం పొందాను. అంటే అంతకు ముందు జన్మలో ఆయన సిరి సంపదలపై కోరికతో పుణ్యకార్యాలు చేసి మరు జన్మలో శ్రీమంతుడిగా పుట్టి వాటి మీద వ్యామోహం కలిగి ఉన్నారు. అదే ధనపురాశి మీద కూర్చోవడం అంటే. అప్పుడు ఆ ధన వ్యామోహం గర్వాల వలన సాటివారికి ఎంతో హానికరంగా పాముల్లాగా అయ్యి కొన్ని జన్మలు హీన జన్మలు ఎత్తారు.
పరమపద సోపానపటంలో మన బలహీనతలను పాముల్లాగా చిత్రించేందుకే. అయినా చివరకు తన తప్పు గ్రహించి ధనాన్ని త్యజించారు. అంటే సిరి సంపదలకు ధనధర్మలకు వినియోగించారు. ఇటువంటి కథలెన్నో శ్రీ సాయి పరబోధామృతంలో చూస్తాము. శ్రీ సాయి భక్తుల గత జన్మల వృత్తాంతాలు కూడా చెప్పేవారు. తమను బాబా జన్మజన్మల నుంచి కాపాడుతున్నారని తెలిస్తే భక్తులు కృతజ్ఞతతో ఆయనకు మరింత సన్నిహితం అవ్వడం మొదలుపెట్టారు. శ్రీమతి ప్రధానికు బాబు జన్మించడానికి సంవత్సరం ముందే భక్తులతో బాబా ఆమె బాబుకు తల్లి అనసాగారు. ఈ బాబు హరి వినాయక్ సటే మామగారైన గణేష్ కేల్కర్ బంధువు. ఒకసారి అతనికి బాబా స్వప్న దర్శనం ఇచ్చి పిలవడం వలన అతడి ఇల్లు విడిచి కాలినడకన షిరిడి చేరి బాబాను దర్శించాడు. తర్వాత ఇతడు కోపర్గాం మరియు యవల గ్రామాలకు సర్వేయర్ అయ్యాడు. ఇతనిపై అధికారి లిమయే సాటేకు కింది ఉద్యోగి. బాబు పూర్తిగా బాబా సేవలో ఉండి తమ ఉద్యోగ ధర్మాన్ని అశ్రద్ధ చేస్తుంటే సాటే కేల్కర్లు బాబాకు ఫిర్యాదు చేశారు. బాబా ఆ పనులన్నీ అలా ఉంచి నా సేవ చేసుకునివ్వండి అని అన్నారు. అప్పటి నుండి వారు బాబుకు ఎక్కువ పనులు చెప్పేవారు కాదు. సాయి ఒక్కొక్కప్పుడు మంచి మంచి ప్రసాదాలని అతనికి పెట్టేవారు. 1910లో ఒకసారి ఆయన బాబు విషయంలో జాగ్రత్త తీసుకో అని కేల్కర్ను హెచ్చరించారు. అతనికి ఏమీ అర్థం కాలేదు. కొద్ది రోజుల్లో బాబుకు తీవ్రమైన జ్వరం వచ్చింది. ఒకరోజు కేల్కర్తో బాబు ఇంకా జీవించే ఉన్నాడా అన్నారు బాబా. కొద్ది రోజుల్లో బాబు షిరిడీలోనే తన 22వ ఏట చనిపోయాడు. అటు తర్వాత కూడా ఆయన తరచుగా అతన్ని తలుచుకుంటుండేవాడు. పై కథలో బాబా చెప్పిన బాబే కేల్కర్ బంధువైన ఈ బాబు. ఇతడు మరణించిన కొద్ది కాలానికి శ్రీమతి ప్రధాన్ కడుపున మరలా జన్మించాడు. 4 మాసాలు ఈ బాబుని ఎత్తుకొని సాయి ఎంతో ప్రేమగా, బాబు ఎక్కడికి వెళ్ళావు, నేనంటే విసుగుపుట్టి వెళ్ళిపోయావా అంటూ బిడ్డతో మాట్లాడితే బిడ్డ కిలకిలా నవ్వాడు. మొదటిసారి షిరిడి దర్శించిన నార్కేను శ్యామ పరిచయం చేయకపోతే సాయి వీడిని నాకు ఎందుకు పరిచయం చేయడం, 30 జన్మల నుంచి వీడిని నాకు తెలుసు అన్నారు. అలానే తమకు రఘువీర పురంద్రేతో 7 శతాబ్దాల నుంచి సంబంధం ఉందని, నేను ఇతన్ని ఎప్పుడూ మర్చిపోను, ఇతడు 2000 మైళ్ళ దూరం ఉన్నా సరే నేను లేకుండా ఒక్క మెతుకైనా తినను అన్నారు. బాబాను మనం అంతగా గుర్తించుకోగలమా? ఒకప్పుడు లెండి పక్కగా పోతున్న మంద నుండి 32 రూపాయలకు 2 మేకలు కొని తెచ్చారు. వాటి అసలు విలువ 8 రూపాయలు మాత్రమే. సాయి మోసపోయారని శ్యామ తాతయ్యలు గోల చేశారు. 4 సేర్లు పప్పులు కొని ఆ మేకలకు పెట్టి వారిని తిరిగి ఆ మందల కాపరికి ఇచ్చేశారు. తర్వాత భక్తులతో ఆయన, ఈ మేకలు పూర్వజన్మల్లో నా పొరుగింటి మానవులు. మొదట వారిద్దరూ ఎంతో ప్రేమగా ఉండేవారు, నన్ను కూడా ఎంతో ప్రేమించేవారు. తర్వాత ద్వేషాలు పెంచుకుని ఒకళ్ళొకరు చెప్పుకొని ఇప్పుడు అలా పుట్టారు. నా పక్కగా వెళ్తూ అవి నా వంక చూసినప్పుడు వాటిపై ప్రేమ వల్ల కొంతసేపు నా వద్ద ఉంచుకొని మళ్ళీ పంపించేశాను. నా బేరం మీకు నచ్చకపోవడం వల్ల నేను మళ్ళీ తిప్పి పంపించేశాను. అలాగే జోగ్ దాదా కేల్కర్, శ్యామ కాపర్దే దీక్షితులు తమతో పాటు తమ గురువు చెంత చిన్న వీధిలో నివసించేవారని, ఆ ప్రీతి వల్లనే తాము వీరందరినీ ఈ జన్మలో తమ చెంతన చేర్చుకుంటున్నామని బాబా ఒకప్పుడు అన్నారు. ఒకరోజు భక్తులందరూ నైవేద్యం ఇచ్చిన బాబా వాటిని తాకలేదు. ఇంతలో శ్రీమతి కాపర్తి మసీదు నివేదన చేయగానే బాబా దాన్ని వెంటనే రుచి చూసి, ఈమె పూర్వం ఒక వైశ్యుని గోవు, నాకు ఆ గోవు సమృద్ధిగా పాలిచ్చింది. తర్వాత ఆమె ఒక తోటమాలి కూతురుగా జన్మించింది. ఆమెకు ఒక క్షత్రియుడు పెంచాడు. ఆమె ఒక వైశ్యుని వివాహం ఆడింది. తర్వాత బ్రాహ్మణ కులంలో జన్మించింది.
ఎన్నో జన్మల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈమెను చూస్తున్నాను. అందుకే నాపై ప్రేమ వల్ల ఆమె సమర్పించే ఆహారం నాకెంతో ఇష్టం అన్నారు. కళ్యాణ్ నివాసి కార్నిక్తో 2000 సంవత్సరాల నుంచి ఎరుగుదును. నీవెప్పుడూ పెడబుద్ధి కోతియుక్తులు కలగాడవు అన్నారు. దుష్ట సంస్కారాలు పోవడం ఎంత కష్టమో యశ్వంతరావు గురించి వీడు పూర్వజన్మలో పవిత్రమైన నడవడి కలవాడు. అప్పుడే తల్లి గర్భాన నన్ను జన్మింపచేశాము. ఇప్పటికీ ఇతనిలో మంచి గుణాలు ఉన్నాయి. మసీదులో నింబారిపై నివసిస్తున్న పిచ్చుకల గురించి ఆయన అవి గత జన్మలో ఇక్కడే గూడు కట్టుకున్నాయి. వాటిని ఒక పాము మింగింది. అవి తిరిగి మళ్ళీ ఇక్కడికి గూడు కట్టుకోవడానికి వస్తున్నాయి అన్నారు. సాయి ఒకప్పుడు ఇలా చెప్పారు. ఒకరోజు ఉదయం నేను అల్పాహారం చేసి కాలినడకన ఒక చిన్న నదికి వెళ్ళి స్నానం చేసి విశ్రాంతిగా కూర్చొని చిలిం సిద్ధం చేసుకుంటున్నాను. ఒక బాటసారి నమస్కరించి నా పక్కన కూర్చున్నాడు. ఇంతలో ఒక కప్ప అరుపు వినిపించింది. అదేమిటని అతన్ని అడిగాను. ఆ కప్పను ఒక పాము పట్టుకుందని, వారిద్దరూ కర్మఫలం అనుభవిస్తున్నారని చెప్పాను. అతడు చూచి వచ్చి 10-15 నిమిషాల్లో ఆ పాము కప్పను మృంగివేస్తుందన్నారు. అలా జరగనివ్వను, దాన్ని ఎలా రక్షిస్తానో చూడు అని వాటిని సమీపించి, ఓ వీరభద్రప్ప, నీవు పాముగాను, జనభద్రప్ప నీవు కప్పగాను జన్మించిన మీ ద్వేషాలు ఇప్పుడు కూడా విడవలేదు. కప్పను విడిచి పాము నదిలోకి దూకింది. కప్ప పొదల్లో దాక్కుంది. బాటసారి అసలు వృత్తాంతం చెప్పమంటే ఇలా చెప్పాను. ఒకప్పుడు నేను ఉండే ప్రదేశానికి 5 మైళ్ళలో ఒక శిథిలమైన మహాదేవుని ఆలయం ఉండేది. భక్తులు ఆలయ పునరుద్ధరణ కోసం విరాళాలు పోగు చేసి స్థానికుడైన ఒక ధనికునికి అప్పచెప్పారు. ఆ లోబి 2 సార్లు ఆ ధనం సొంతానికి వాడుకొని దొంగలెక్కలు చెప్పాడు. ఒకరోజు మహాదేవుడు అతనికి భార్యకు స్వప్న దర్శనం ఇచ్చి, గర్భగుడికి కప్పు వేస్తే ఆమె వెచ్చించిన దానికంటే 100 రెట్లు నేను అతనికి ఇస్తాను, లాభం ఇస్తాను అన్నాడు. ఆ లోబి, ఆ శివుడు నాకే ఎందుకు చెప్పకూడదు, ఇది కేవలం మన మధ్య మనస్పర్ధలు కలిగించడానికి మాత్రమే వచ్చిన పీడకల అని ఆమె మాట తోసిపుచ్చేశాడు. అయిష్టంతో ఇచ్చిన విరాళాలు భగవంతుడు ఇష్టం పడడు. భక్తితో ఎంత స్వల్పంగా ఇచ్చినా తృప్తి చెందుతాడు. ఆయన తిరిగి ఆమెకు స్వప్నంలో కనపడి, నీ భర్త మాటలు పట్టించుకోకు, నీకు ఇష్టమైతే నీ ధనం వెచ్చించి పని జరిపించు అన్నారు. తన పుట్టింటి వారు ఇచ్చిన నగలను అందుకే వెచ్చించదలిచి ఆమె భర్తతో చెప్పింది. ఆ కుత్సికుడు 1000 రూపాయల గల విలువ గల నగలను తీసుకొని బదులుగా ఒక పేదరాలకు 200 రూపాయలకు తనకు తాకట్టు పెట్టిన ఊసల క్షేత్రాన్ని దేవుడి పేరు పెట్టి దానిని పూజారికి అప్పగించాడు. కొద్ది కాలానికి వారింటి మీద పిడుగుపడి భార్యాభర్తలు ఇద్దరూ మరణించారు. మరు జన్మలో ఆ లోబి మధురలో వీరభద్రప్ప అనే బ్రాహ్మణుడిగా జన్మించాడు. అతని భార్య ఆలయ పూజారి కూతురు గౌరిగాను, భూమిని తాకట్టు పెట్టిన పేదరాలు ఆలయ ధర్మకర్త కొడుకైన చెన్నబసప్పగాను జన్మించారు. ఆ పూజారి నా భక్తుడు. యుక్త వయస్కురాలైన గౌరికి వరాన్వేషణ చేస్తున్నాడు. సమయానికి వరుడు తనకే తానే రాగలనని నేను చెప్పినట్లే వీరభద్రప్ప వచ్చాడు. అతనికి ధరాస పోలేదు. అదృష్టవశాత్తు ఆ దేవుడు మాన్యం 1 లక్షకు, అంటే గత జన్మలో ఆమె దేవుడికిచ్చిన నగలకు 100 రెట్లు విలువకు అమ్మకమైంది. ఆ ధనం కోసం తగువపడి అందరూ నాతో సంప్రదించారు. నేను ఆస్తి దేవుడిదని, వారసురాలైన గౌరీ అనుమతి లేకుండా దాన్ని ఏమీ చేయరాదని, ఆమె భర్తకి ఎట్టి హక్కు లేదని చెప్పాను. గౌరీ నుంచి చేసుకొని ఆ స్థితి చేజిక్కించుకుందామని చూస్తున్నాడు వీరభద్రప్ప.
నేను భగవంతుని స్మరించి ఊరుకున్నాను. గౌరీ నన్ను శరణ వేడితే అభయం ఇచ్చాను. నాటి రాత్రి మహాదేవుడు ఆమెకి స్వప్నంలో కనిపించి, ఆ ధనమంతా నీది, ఎవరికి ఇవ్వవద్దు, అందులో కొంత చెన్నబసప్పకు చెప్పినట్లు ఆలయానికి ఇవ్వు, మిగిలింది వెచ్చించాలనుకుంటే మసీదులో బాబాతో సంప్రదించు అని చెప్పాడు. ఆమె నన్ను అడిగినప్పుడు అసలు మొత్తాన్ని ఆమెను ఉంచుకోమని, వడ్డీలకు సగం చెన్నబసమ్మకి, అందులో వీరభద్రకు ఎట్టి ఆ ప్రసక్తి లేదని చెప్పాను. ఇంతలో వీరభద్రప్ప చెన్నబసప్పని చంపుతానని బెదిరించారు. అతడు భయపడి నన్ను శరణు వేడాడు. కొంతకాలానికి వారిద్దరూ మరణించి వీరభద్రప్ప పాముగాను చెన్నభద్రప్ప కప్పగాను జన్మించారు. అతడు చెప్పబడిన వాగ్దానమే నేను ఇప్పుడు పాలించాను. భగవంతుడు తన భక్తుడైన ఇతరిని కాపాడటానికే నన్ను ఇక్కడకు పంపాడు. ఈ వృత్తాంతం ఒక గొప్ప సూక్ష్మాన్ని తెలుపుతుంది. మానవులు చేసిన కర్మలే కాదు, భావాలు కూడా మరు జన్మలకు కారణమవుతాయి. అందుకే సాటి మనిషిని పనికి మాలివాడా అని కూడా తిట్టకూడదు, నరకం వస్తుందని క్రీస్తు చెప్పాడు. సాటి వారిని పరోక్షంగా నిందించడం పాపమని సాయి బోధించిన మరొక సంఘటన ఇంతకు ముందు గమనించాము. అందుకే మానవుడు సాత్విక భావాలను అలవర్చుకొని అసుర భావాలను తొలగించుకోవడం ఆధ్యాత్మిక జీవితానంతటికీ పునాదిగా చెప్పింది భగవద్గీత. సో ఇక్కడికైతే మనకి అధ్యాయం 14 అయితే పూర్తి చేసుకున్నామండి. మనం రేపైతే అధ్యాయం 15 చేసుకుందాము. సో మీ అందరికీ కూడా ఈరోజు నేను చెప్పింది అర్థమవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఎవరికైనా డౌట్స్ అయి ఉంటే కనుక నాకు మన యూట్యూబ్ ఛానల్ అని చెప్పేసి నాకు అందులో కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా మీ డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై అనేది చేస్తానండి. అండ్ ప్లీజ్ అండి, మర్చిపోవద్దు, మన యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన YouTube channel and like చేసి షేర్ కూడా చేయండి. ఎందుకంటే ఇలాంటి బుక్స్ అనేవి మనం, ఇలాంటి పారాయణ అనేది మనం ఒక 10 మందికి చెప్పామనుకోండి, ఆ పుణ్యం కూడా మనకి చాలా మటుకు వస్తుందండి. సో అందుకనే ఎవరు కూడా మర్చిపోవద్దు, అందరూ కూడా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు వచ్చే లైవ్లో పాల్గొనండి. ఇంకా ఇంతమంది మంచి మంచి ఆధ్యాత్మిక విషయాలు అయితే నేను తెలియజేస్తాను. మీకు కూడా ఏదైనా డౌట్స్ ఏమైనా ఉంటే కనుక నన్ను అడగండి, నేను ఖచ్చితంగా మీతో పంచుకుంటాను. ఇంతటితో అయితే సెలవండి. మళ్ళీ మనం రేపు వచ్చే లైవ్లో అయితే కలుసుకుందాము. నమస్తే.